Hello everyone, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న అయితే నేను వరి కోత కోసిన వీడియో అయితే మీకు ఒకటి సెండ్ చేశాను కదండి. ఆ వరి కోత కోసిన వడ్లన్నీ ఎక్కడ పోసారు, ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. ఇవైతే మా చేను పక్కనున్న పత్తి మిల్లు అండి. ఇది అనుమంచిపల్లి గ్రామం ఊరి చివరన పత్తి మిల్లే ఉంది. అది దాంట్లో అయితే ఒక పెద్ద బండలాగా ఉందండి. దాని మీద అయితే పోసాము వడ్లు. ఏడెనిమిది ఎకరాల దాకా కోసామండి. ఆ వడ్లు మొత్తం ఇక్కడైతే ఆరబోసాము. మొత్తం చూడండి, గింజ పచ్చి గింజ అనేది లేదు. మేము కోసేటప్పుడు కొంచెం ఉంది, ఇప్పుడు లేదు. మూడు రోజుల నుంచి అయితే వీటిని డ్రై చేస్తున్నామండి. బాగా ఎండకి ఆరబోస్తున్నాము. మొత్తం బాగా పల్చగా చేసి అయితే ఆరబోసాము. పెద్ద కళ్ళం అయితే చేసామండి, పెద్దగా వెడల్పుగా. చూడండి, ఇవి పల్చగా ఆరదీస్తేనే అవి ఆరుతాయి కాబట్టి అలాగ ఆరదీసి పెట్టాము. దీన్ని అయితే మళ్ళీ ట్రాక్టర్ తోటి ఎండకి దున్నాలండి రెండు మూడు సార్లు. అలాగా గొర్రు, అది గొర్రు గుంటకు గొర్రు గొర్రు అంటారు దాన్ని, ఆరదీసేది దాన్ని. చూడండి, అలాగైతే వడ్లు మొత్తం తిరగ తిరగబడతాయండి, అడుగు దాకా వెళ్తాయి. ఆ పళ్ళు అనేవి గొర్రు పళ్ళు అవి అడుగు దాకా వెళ్తాయి కాబట్టి కింద ఉన్నాయి పైకి, పైన ఉన్నాయి కిందకైతే లోపలికి వెళ్తాయి. తిరగబోసినట్టయితే వస్తుందండి. అందుకని ఇవి మనుషుల వల్ల అయితే అన్ని ఎకరాల వడ్లు తిరగబోయటం అయితే చాలా మంది పడతారండి. మనకి ఖర్చు ఎక్కువ వస్తుంది. అదే ట్రాక్టర్తో అయితే తొందరగా పని అయిపోతుంది అని చెప్పేసి మేమైతే అలాగ చేసాము. అది బా పెద్ద బండ అండి. వాళ్ళు పత్తి మిల్లు కోసమని, పత్తి కోసమని, పత్తి ఆరబెట్టుకోవాలని పెద్ద బండ అయితే ఫ్లోరింగ్ అయితే లాగిచ్చేసారు. దాంట్లో అయితే మేము వడ్లు ఆరబోసుకున్నాము ఆ మిల్లు వాళ్ళని అయితే అడిగి. చూడండి, ఇవి మొత్తం డ్రై అయితే అయిపోయాయి. ఇంకొంచెం డ్రై కావాలని చెప్పారు. ఈలోపు మాకు మబ్బు అయితే పడుతుందండి, వర్షం పడేటట్లుంది. చూడండి, వాటిని మళ్ళీ కుప్ప అయితే దగ్గరకు దోస్తున్నాము మళ్ళీ ట్రాక్టర్ తోటి. ఇవి మనుషుల వల్ల అయితే ఇది చా వర్షం కూడా పడిద్ది, అందువల్ల ట్రాక్టర్ తోటి అయితే దీన్ని దగ్గరకు అయితే నెట్టేస్తున్నారు. చూడండి, మొత్తం ఇది ఇది వేరే కుప్ప దగ్గరకి నెట్టే గొర్రె ఇది. దాన్ని విప్పి దీన్ని తగిలిచ్చేసి మళ్ళీ కుప్పనైతే దగ్గరకు నెడుతున్నాము. మొత్తం కుప్ప అయితే నెట్టాము. ఆ మిగిలి ఉన్న వడ్లు ఉన్నాయి చూడండి, వాటిని అయితే నేను దగ్గరకైతే ఊడ్చాను చీపురుతోటి. ఈ పంట మనం కష్టపడి పండించిన పంట అయితే వృధా పోకూడదు కదండి. అందుకని ప్రతి ఒక్క గింజని దగ్గరకైతే ఊడ్చాను శుభ్రంగా. ఇది పచ్చి వడ్లు మిల్లులో దింపుకుంటే మనకి ఇంత కష్టం అనేది ఉండదండి. ఎందుకంటే ఈ రైస్ మిల్లు మా ఊరి చివరన ఉంది, కానీ అది ఇప్పుడు స్టార్ట్ చేయరంట, ఇరవై ఏడో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారంట. ఈలోపు మన వడ్లు వచ్చినాయి అయితే ఆగవు కదండి. అందుకని మేమైతే డ్రై చేస్తున్నాము వీటిని బాగా ఎండబెట్టి. అప్పుడు మళ్ళీ కొనుగోలు చేసే వాళ్ళు వస్తారు. అప్పుడు వాళ్ళకైతే మేము అమ్మేస్తాము. వీటిని శుభ్రంగా అయితే దగ్గరకైతే కుప్పనెట్టిన తర్వాత వర్షం పడేటట్టుందని చెప్పి మళ్ళీ ఎండ పడుతుందండి. మళ్ళీ ఎండ కాస్తుందని చెప్పేసి కొంచెం వాటిని కొంచెం అటు ఇటుగా దగ్గరగా గుంజాము. ఇవి మళ్ళీ ఎండకి డ్రై అవ్వాలి కదండి, అందుకని వాటిని మొత్తాన్ని మళ్ళీ చుట్టూ ట్రాక్టర్ తోటి చుట్టూ అయితే సదనం చేసి పెట్టాము. ఇవి మొత్తం ఏడు ఎనిమిది ఎకరాల వడ్లండి. ఇవి తడిచిపోతే ఆగమైపోతాయి, పంట అయితే చేతికి రాదు. తడిచిపోతే మొత్తం నష్టమైతే వచ్చిద్ది. ఈ వర్షం ఎప్పుడు పడేది తెలియటం లేదు మాకు. ఇప్పుడు వాతావరణం బాగలేదు అంటున్నారు. ఇవి డ్రై అయినాయా కాలేదా అని అయితే చూస్తున్నారు. ఇవైతే కొంచెం ఇంకొక రోజు అయితే ఎండ కాస్తే మా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు అయితే ఎండ వచ్చేటట్టు కనపచ్చట్లేదు, వర్షం పడేటట్లుందని మొత్తం కుప్పదోసి పట్టాలేద్దామని చెప్పి మొత్తం అయితే సదనం చేసి పెట్టాము. వర్షం పడంగానే పట్టాలైతే లాగేసుకోవటమే. ఇంకా ఉన్న వడ్లు మొత్తం అయితే దగ్గరకైతే నెట్టేసాము. ఇవి ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి ఇంకొక రెండు రోజులు అయితే ఎండాల్సి ఉంటుంది. కొంచెం ఎండ బాగా వస్తే ఇవైతే మా అమ్ముడు పోతాయి. చూడండి, ఇవండి రైతుల కష్టాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకి సపోర్ట్గా ఉండండి, ఎప్పుడూ రైతులకి సపోర్ట్గా ఉండండి. Thanks for watching. Thank you అండి.